ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేడు తొలిసారిగా నాగర్ కర్నూల్కు వస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొల్లాపూర్ చౌరస్తాలో జరిగే విజయ సంకల్ప సభలో ప్రధాని పాల్గొని ప్రసంగిస్తారు. నాగర్ కర్నూలు పార్లమెంట్తో పాటుగా మహబూబ్ నగర్, సూర్యాపేట పార్లమెంట్ స్థానాల అభ్యర్థులకు మద్దతుగా బీజేపీ విజయ సంకల్ప సభ నిర్వహిస్తోంది. బహిరంగ సభకు భారీగా ఏర్పాట్లు చేశారు. లక్షలాదిగా జన సమీకరణ చేయడంతో అందుకు అనుగుణంగా సభా ప్రాంగణాన్ని తీర్చిదిద్దారు. ఉదయం పదకొండు గంటలకు ప్రధాని మోదీ బేగంపేట విమానాశ్రయం నుంచి బయలుదేరి నాగర్ కర్నూలుకు చేరుకుంటారు. పదకొండు గంటల నలభై నిమిషాలకు పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు బహిరంగ సభలో ప్రధాని పాల్గొంటారు. అనంతరం మోదీ కర్ణాటకలోని కలబురిగి వెళ్తారు. నాగర్ కర్నూలు సభలో ప్రధాని మోదీ సభపై మరిన్ని వివరాలు దూరదర్శన్ ప్రతినిధి బాలస్వామి అందిస్తారు. బాలస్వామి, చెప్పండి, ప్రధాని మోదీ సభకు ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయి?
సందీప్, నాగర్ కర్నూలులో ఈ రోజు విజయ సంకల్ప సభ భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏర్పాటు చేశారు. ఈ సభలో పాల్గొని ప్రసంగించేందుకు ప్రధాని మోడీ గారు ఇక్కడికి వచ్చేస్తున్నారు. ప్రత్యేక విమానంలో నాగర్ కర్నూలుకు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు చేరుకుంటారు. పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు వారు ప్రసంగించి ఒంటి గంటకు ఇక్కడి నుండి బయలుదేరి కర్ణాటక రాష్ట్రానికి వెళ్ళిపోతారు. అయితే ఈ సభకు సంబంధించి భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. ఆ ముఖ్యంగా ఈ నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలోని అన్ని అసెంబ్లీ స్థానాల నుంచి ప్రజలను ఈ సభకు వాళ్ళు తీసుకొస్తున్నారు. అంతేకాకుండా మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ప్రజలను కూడా ఈ సభకు రప్పిస్తున్నారు. అయితే ఈ ఇందుకు గాను ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ వాహనాల ద్వారా ఏర్పాట్లు చేశారు. ఈ ముఖ్యంగా ఈ సభా ఏర్పాట్లను ఆ, భారతీయ జనతా పార్టీ నాయకులు మహబూబ్ నగర్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి డికే అరుణ, నాగర్ కర్నూలు పార్లమెంటు బీజేపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ మరియు ఎన్వి ప్రభాకర్, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షుడు సుధాకర్ రావు, తర్వాత టి ఆచార్య వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ సభను విజయవంతం చేసేందుకు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
బాలస్వామి, ప్రధాని పర్యటన నేపథ్యంలో ఎక్కడెక్కడ ట్రాఫిక్ ఆంక్షలు విధించారు?
ఆ నాగర్ కర్నూలులో ప్రధానంగా ఈ సభ నిర్వహిస్తున్నటువంటి ఈ కొల్లాపూర్ చౌరస్తా వైపు వాహనాలను క్రమబద్ధీకరించారు. అటువైపు రాకుండా కొల్లాపూర్ నుంచి వచ్చే వాటిని ఆ వనపట్ల నుంచి డైవర్ట్ చేశారు. అలాగే కల్వకుర్తి వైపు నుండి అచ్చంపేట, తర్వాత ఆ కల్వకుర్తి వైపు నుంచి వచ్చే వాహనాలను తాడూరు మీదుగా అచ్చంపేట వైపుకు, శ్రీశైలం వెళ్లే వాటిని రూట్ మార్చారు. ఈ రకంగా అటువైపు ఎలాంటి వాహనాలు తిరగకుండా ఆ రోడ్డు గుండా, ఎందుకంటే రోడ్డు పక్కనే ఈ సభాస్థలి ఏర్పాటు చేశారు కనుక అటువైపు ఇతర వాహనాల రద్దీ లేకుండా ఈ క్రమబద్ధీ క్రమబద్ధీకరించారు.
Thank you Balaswamy.